Hi hello all, నమస్తే, welcome to know it now. నేను miss Samrat in Telugu. ఇప్పుడు వరకు నేను మీకు మిస్టీరియస్ ప్లేసెస్ గురించి చెప్పాను, మిస్టీరియస్ థింగ్స్ గురించి చెప్పాను. కానీ ఫర్ the first time ఒక మనిషి గురించి మాట్లాడుతున్నా. ఈయనని మనిషి అనుకోకుండా ఒక మృగం అంటే కరెక్టేమో, ఒక సైకో అంటే కరెక్టేమో, లేదంటే లోకానికి తెలియని వ్యక్తి అన్న ఆశ్చర్యపోవక్కర్లేదు. పోలీసులకి తెలియకుండా ఒక క్లూస్ ఇస్తూ మర్డర్స్ చేశారంటే మీలో ఎంతమంది నమ్ముతారు? ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు అంటే ఆయన ఉన్న ప్లేసే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ప్లేస్ భయంతోనే ఉంటుంది. అవునండి, ఎవరి గురించి నేను ఇంత మాట్లాడుతున్నాను, అసలు ఎవరి వ్యక్తి అనుకుంటున్నారా? మీలో చాలా తక్కువ మందికే తెలిసి ఉండొచ్చు నేను చెప్పబోయే వ్యక్తి పేరు. ఆయనే Zodiac Killer in San Francisco. నేను మాట్లాడబోతుంది నైన్టీన్ సిక్స్టీస్లో జరిగిన మర్డర్స్ గురించి. మర్డర్ జరిగిన ప్రతి దగ్గర అసలు ఎవరు చంపారో ఆనవాళ్ళు కూడా లేవు. కానీ చంపిన వ్యక్తి నెక్స్ట్ డే నేనే చంపాను అని పోలీసు వాళ్ళకి ధైర్యంగా లెటర్స్ రాశారు. కథ ముందుకొస్తే ఇది శాన్ ఫ్రాన్సిస్కోలో నైన్టీన్ సిక్స్టీస్లో జరిగిన first murder, Zodiac Killer ఇంట్రొడక్షన్లా ఉంటుంది ఈ వీడియో. అయితే కపుల్స్ ఇద్దరు హైవే పైన వెళ్తున్నారు. అది లవర్స్ లేన్ అనే ఒక రోడ్ అనమాట. అక్కడ ఆ కపుల్స్ సైడ్కి ఆగారు, వాళ్ళ పార్క్ చేశారు వాళ్ళ కార్ని. వెనకాల నుంచి వాళ్ళని ఫాలో అవుతున్న కారు పక్క కాపి వాళ్ళ కారు పక్కనే ఇంకో కారు చాగింది. ఆ కారు నుంచే దిగాడు Zodiac Killer. ఫస్ట్ ఆ ముందు కారులోకి వెళ్ళి టార్చ్ లైట్లో చూశారు. అక్కడ ఇద్దరు కపుల్స్ ఉన్నారు. మర్యాదగా చెప్పాడు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, కారు వదిలేసి పారిపోండి అని. కానీ ఆ ఇద్దరు కపుల్స్ పారిపోలేదు. వాళ్ళు ఇంకా పొగరుగా ఆ జోడియాక్ కిల్లర్ని చూస్తూ ఉన్నారంట, ఎవర్రా నువ్వు అన్నట్టు. కానీ Zodiac Killer ఇమీడియట్లీ ఆయన కార్ నుంచి ఒక రైఫిల్ తీసుకొచ్చి షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ బుల్లెట్ వచ్చేసి బ్యాక్ సీట్లో ఉన్న విండో పైకి అయితే షూట్ చేశాడు. దాంతో వాళ్ళు బెదిరి పారిపోతాడేమో అనుకున్నారు, కానీ వాళ్ళిద్దరు బెదరలేదు. వాళ్ళు ఎవర్రాను అని గట్టి గట్టిగా అరిచేసరికి ఆ స్ట్రీట్ ఏదైతే లవర్స్ లేన్ అన్నానో అక్కడ ఎవ్వరు లేదు, అది ఒక హైవే లాంటిది. దాంతో వాళ్ళిద్దరూ పారిపోవటానికి ట్రై చేస్తూ ఉండంగానే ఈయన ఫైవ్ బుల్లెట్స్ డైరెక్ట్ అమ్మాయి స్కల్లోకి కాల్చాడు. అబ్బాయి సైడ్ కాల్చాడు అనుకొని వెళ్ళిపోతుండగా అబ్బాయి ఇంకా కొన ప్రాణాలతో బతికే ఉన్నాడు. అయితే మళ్ళీ రిటర్న్ వచ్చి ఎవరైనా బతికే ఉన్నారా అని చెక్ చేస్తూ కాలుస్తూ ఉండంగా ఆ కాల్పులలో అబ్బాయి బ్యాక్ సీట్కి జంప్ చేసి అతన్ని అతడే కాపాడుకున్నాడు. కట్ చేస్తే ఆ లేన్లోకి ఎవరో రావటం వల్ల, వేరే కార్ పాస్ అవటం వల్ల ఆ Zodiac Killer అక్కడి నుంచి కారులో తప్పించుకుపోయాడు. అక్కడే ఉన్న కొంతమంది టీనేజర్స్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అప్పటికప్పుడే క్లెయిమ్ చేశారు ఈ న్యూస్ని. నెక్స్ట్ మర్డర్ వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ జూలై ఫోర్త్న అయిందనమాట. అది బ్లూ రాక్ స్ప్రింగ్ అనే ఒక ప్లేస్లో. అక్కడ ఒక బ్రదర్ అండ్ సిస్టర్ క్రాకర్స్ కొనుక్కుంటానికి, అంటే వాళ్ళు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటానికి అక్కడ క్రాకర్స్ కొనుక్కుంటానికి వచ్చారు. వాళ్ళ కార్ పార్కింగ్ ఏరియాలో స్టాప్ చేశారు. వాళ్ళు ట్రావెల్ అవుతున్నప్పుడే వాళ్ళ వెనకాల ఎవరో ఫాలో అవుతుంది అబ్జర్వ్ చేశాడు. అయితే వీళ్ళు పార్కింగ్ దగ్గర ఆగంగానే ఆ కార్ వచ్చి వీళ్ళ వెనకాల ఆగింది. వీళ్ళు ఎవరో కదా అనుకుని లైట్స్ అన్ని ఆఫ్ చేసి కార్లోనే వెయిట్ చేశారు ఈ బ్రదర్ అండ్ సిస్టర్స్. వాళ్ళే మైకిల్ అండ్ డార్లిన్.
సో వీళ్ళిద్దరు కార్ బయటకు దిగలేదండి. వెంటనే వెనకాల ఫాలో అయిన కారు మళ్ళీ వెళ్ళిపోయింది. సరే టెన్ మినిట్స్ తర్వాత వాళ్ళు దిగుదామనే టైంకి మళ్ళీ ఆ Zodiac Killer కారే అది. ఆ కార్ మళ్ళీ వచ్చి పార్కింగ్లో ఈసారి వీళ్ళ కార్ బ్యాక్ సైడ్ పార్క్ చేశాడు. వెంటనే రైఫిల్ తీసి ఆయన దగ్గర ఎప్పుడు ఏ మర్డర్ చేసినా ఫస్ట్ టార్చ్ లైట్ మొహం పైన కొడతాడంట ఈ సైకో కిల్లర్. సో మొహం పైన టార్చ్ లైట్ కొట్టి బుల్లెట్స్ని ఫైర్ చేయడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఇక్కడ అబ్బాయి సేఫ్ అయ్యాడు. మైకిల్ సేఫ్ అయ్యి డార్లిన్కి సెవెన్ బుల్లెట్స్ స్కల్లోకి దిగినాయి. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్ట్ ఫస్ట్న ఈ సైకో కిల్లర్ ఒక ధైర్యం చేసి స్టెప్ ముందుకే వేసాడు. అతను ఆయనకి ఛాలెంజింగ్ అనిపించిందో లేదంటే నన్ను పట్టుకోలేరు అని ఒక బలుపు చూపించాడో తెలియదు కానీ పోలీసులకి అండ్ న్యూస్ పేపర్స్కి, శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న న్యూస్ పేపర్స్కి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ నార్మల్ లెటర్స్తో రాయలేదండి, అది ఒక గ్రీక్ సింబల్స్లో రాశాడు. అది ఎవరైనా సరే డీకోడ్ చేయగలిగితే దాంట్లో ఉన్న మ్యాటర్ తెలిసేదేమో, కానీ అప్పట్లో పోలీసు వాళ్ళు దాన్ని డీకోడ్ చేయలేకపోయారు. దాంతో నేవీకి, ఇంటెలిజెన్స్కి అండ్ సెక్యూరిటీ ఏజెంట్స్కి ఆ లెటర్ని ఫార్వర్డ్ చేశారు. ఎవ్వరూ ఆ లెటర్ని అప్పట్లో డీకోడ్ చేయలేకపోయారు. ఆ లెటర్లో ఏముంది తెలుసా? నేను చంపిన వాళ్ళందరూ ఆఫ్టర్ డెత్, అంటే నా చావు తర్వాత వాళ్ళందరూ నా స్లేవ్స్ అవుతారు, అందుకే నేను జనాల్ని చంపుతున్నా, నా స్లేవ్స్ అవుతారని. నేను పోలీసులకి క్లూస్ ఎందుకు ఇస్తున్నానంటే నన్ను పట్టుకోరు అని ఒక నమ్మకంతోనే ఇస్తున్నాను అని చెప్పి సైకో కిల్లర్ గ్రీక్ సింబల్స్తో రాసిన లెటర్స్లో ఉందంట. ఆ న్యూస్ పేపర్లో ఆ లెటర్ని చూసి వాళ్ళిద్దరు డీకోడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ ఇద్దరు కపుల్సే పోలీసులకి, ఒక కామన్ కపుల్స్ పోలీసులకి ఫిర్యాదు చేశారు ఈ లెటర్లో ఉన్న మెసేజ్, అదే after death everyone will be my slaves అనే ఒక మెసేజ్. అదే సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ నైన్లో జూలై ఫోర్త్కి మళ్ళీ వేరే లెటర్స్ కూడా పంపించాడు. ఈ మర్డరర్ ఎవరైతే ఉన్నాడో, ఈ సైకో ఎప్పుడైతే చంపుతున్నాడో ఆ చంపే ప్లేసెస్ దగ్గర వాటర్ లేక్స్ లేదంటే వాటర్ ప్లేస్గా కామన్గా ఉండటం చూస్తాము. అండ్ ఉమెన్స్, మెయిన్లీ ఉమెన్స్ని టార్గెట్ చేయటం కూడా చూస్తామన్నమాట. అండ్ ఈయన చంపే ప్రతి వ్యక్తి యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళే, ముసలోల్ని ఎవరిని చంపడు. అక్టోబర్ నైన్టీన్ సిక్స్టీ నైన్త్ లెవెన్త్న ఒక మర్డర్ అయితే ప్లాన్ చేశాడు. ఆ మర్డర్తో ఆ మర్డర్స్ అన్ని చేస్తుంది నేనే అని పోలీస్ దగ్గర ప్రూవ్ చేసుకుంటానికి సైకో కిల్లర్ ఒక స్టెప్ ముందుకు తీసుకున్నాడని చెప్పొచ్చు. ఏంటంటే ఒక క్యాబ్ బుక్ చేసుకొని చార్లీ అనే ఒక స్ట్రీట్ దగ్గరికి ఆ క్యాబ్ని పక్కకు ఆపాడు. చీకట్లో జరుగుతుంది కాబట్టి ఎవ్వరూ అంత గమనించలేకపోయారు. క్యాబ్ని పక్కకి సైడ్కి ఆపి వెంటనే అతని దగ్గర ఉన్న పిస్టల్ని తీసుకొని ఆ డ్రైవర్ స్కల్లోకి షూట్ చేయడం స్టార్ట్ చేశాడు. డ్రైవర్ అక్కడికక్కడ చనిపోయాడు. వెంటనే ఆయన ఆ క్యాబ్ నుంచి దిగి ఆ క్యాబ్ డ్రైవర్ మొత్తం బ్లడ్ అంతా షర్ట్ పైన ఉండే ప్లేస్ చూసుకొని ఆ చిన్న ముక్క కట్ చేసుకొని అతనితో తీసుకెళ్ళాడు. అయితే ఈసారి ఈ మర్డర్ చేయటం కిటికీ నుంచి ఒక టీనేజర్స్ చూశారు. ఆ టీనేజర్స్ చూసి పోలీసులకి ఫిర్యాదు చేశారు. అదే రోజు నైట్ పోలీసులు వచ్చి ఆ స్ట్రీట్ అంతా సర్చ్ చేస్తూ ఉండంగా ఒక వైట్ మ్యాన్ అయితే పట్టుకున్నారు. నేను ఈ పాయింట్ చెప్తున్నప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్తో వినండి, ఎందుకంటే ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్.
పోలీసు వాళ్ళు వైట్ పర్సన్ని ఆపారు. ఆపి ఇక్కడ బ్లాక్ పర్సన్ ఎవరైనా కనిపించారా, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తి అనుమానాస్పదంగా ఇక్కడ ఎవరైనా సరే నడుస్తున్నట్టు మీకు కనిపించారా ఆ వైట్ పర్సన్ని అడగ్గా, ఆ వైట్ పర్సన్ పలానా దగ్గర మర్డర్ అయ్యింది, పలానా దగ్గర ఒక పర్సన్ పారిపోవటం నేను చూశాను, వాడు కాల్చి చంపింది ఒక క్యాబ్ డ్రైవర్ని, మీరు వెళ్తే అక్కడ పట్టుకోవచ్చు అని చెప్పి పోలీసులకి చెప్పారు. వెంటనే పోలీసులు ఆ వైట్ పర్సన్ని వదిలేసి ఆ స్పాట్కి వెళ్ళటం జరిగింది. ఆ పోలీసులకి ఇచ్చిన మెసేజ్ ఇక్కడ పిల్లలు, టీనేజర్స్, వాళ్ళు చీకట్లో చూసింది ఒక బ్లాక్ పర్సన్ని చూసినట్లు పోలీసులకి చెప్పారు. కానీ అది బ్లాక్ పర్సన్ కాదు, బ్లాక్ సూట్ వేసుకున్న ఒక వైట్ పర్సన్. ఆ వైట్ పర్సన్ ఎవరో కాదు, పోలీసులు పట్టుకున్న వైట్ పర్సనే. ఇది లెటర్లో మెన్షన్ చేయటం జరిగింది. Zodiac Killer లెటర్లో రాయటం జరిగింది. ఇది ఎప్పుడంటే అక్టోబర్ ఫోర్టీన్త్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో పోలీసులకి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లోనే ఆడు తీసుకెళ్ళిపోయిన షర్ట్ పీస్ ఉంది. ఆ పీస్ మొత్తం బ్లడ్తో ఉంది. ఆ పీస్ని పిన్ చేసి లెటర్ పోలీసులకి పంపించి, పలానా రోజు నేనే మర్డర్ చేశాను. అక్కడ పిల్లలు మీకు ఇన్ఫర్మేషన్ కరెక్టే ఇచ్చారు, కానీ ఆ చీకట్లో బ్లాక్ పర్సన్ అనుకున్నారు, కానీ అది వైట్ పర్సన్, అది నేనే. నన్ను ఆ రోజు పోలీసు వాళ్ళు ఆపి అక్కడ ఏం జరిగింది, ఎవరినైనా గుర్తు తెలియని వ్యక్తిని చూసారా అని అడిగాడే కానీ నేను వేసుకున్న జాకెట్ పైన బ్లడ్ ఉండటము, నేను వేసుకున్న జాకెట్ని పోలీసులు గమనించలేకపోయారు, అంత మొద్దులు పోలీసులు అని చెప్పి ఆడు తీసుకెళ్ళిన పీస్ని కూడా, షర్ట్ పీస్ని కూడా పిన్ చేయడం జరిగింది. ఆ మర్డర్ నేనే చేశాను అని పొగరుగా లెటర్లో రాయటం జరిగింది. ఇంతతోనే ఆగలేదు మన Zodiac Killer. నా నెక్స్ట్ టార్గెట్, నేను స్కూల్ బస్ టైర్స్ని అయితే కాలుస్తాను. ఆ స్కూల్ బస్ టైర్స్ని కాల్చంగానే స్కూల్ బస్ బోల్తా పడుతుంది, అందులోంచి వచ్చిన బౌన్సింగ్ కిడ్స్ని బయటకి రాగానే నేను చంపుతాను అని బెదిరింపు మెసేజ్ కూడా ఆ లెటర్లో ఇవ్వటం జరిగింది. దాంతో ఆ ఏరియాలో, ఆ పక్కన ఏరియాస్లో, శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న ప్రతి స్కూల్ బస్సులకి పోలీసులు కొన్ని రూల్స్ అనేది ఇచ్చారనమాట. డ్రైవర్ ఎట్టి పరిస్థితుల్లో టైర్ పంచర్ అయినా సరే స్టాప్ చేయకూడదు, పిల్లలు స్కూల్ దగ్గరే బస్ ఆగాలి, ఆ బస్ ఆగినప్పుడు కూడా పోలీసు వాళ్ళు అనుమతితోనే పిల్లల్ని కిందకి దించాలి. స్కూల్ బస్సులు ఎప్పుడు అన్నోన్ ఏరియాలో అస్సలు ఆపకూడదు, ఎవరైనా ఆపుతున్నా సరే హారన్ అండ్ లైట్స్ ఆన్ చేసి హారన్ కొడతనే ఉండాలి, ఎవరో ఒకరు రెస్పాండ్ అయ్యేంత వరకు. స్కూల్ బస్సులు ఎప్పుడు పబ్లిక్ ఏరియాలోనే ఉండాలి అని చెప్పి అప్పట్లో పోలీసులు స్కూల్ బస్సులకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయమని చెప్పారు. కానీ అనుకున్నట్టు ఏ స్కూల్ బస్కి ఏ హాని కలగలేదు. ఎందుకంటే అప్పుడు ఈ Zodiac Killer ఇచ్చిన మెసేజ్కి పోలీసులు కొంచెం అలర్ట్ అయ్యారు కాబట్టి పిల్లలు సేఫ్ అయ్యారు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, if in case నిజంగానే ఆ Zodiac Killer చెప్పకుండా స్కూల్ బస్ని టార్గెట్ చేసి ఉంటే హిస్టరీలోనే ఎంతో మంది పిల్లలు చనిపోయిన రోజుగా మనం ఈ రోజు గుర్తు చేసుకునే వాళ్ళమేమో కదా. October twenty two nineteen sixty nine Zodiac కిల్లర్కి ధైర్యం ఎక్కువే అని చెప్పాలి. ఆయన ఒక లైవ్ ఛానల్లోకి వచ్చి, ఎయిర్లోకి వచ్చి నేను మాట్లాడతాను అని ఛాలెంజ్ చేశాడు. ఎగ్జాక్ట్గా సెవెన్ ఏఎంకి నేను కాల్ చేసి లైవ్లో మాట్లాడతాను అని చెప్పిన Zodiac Killer నిజంగానే కాల్ చేశాడు. కానీ పోలీసు వాళ్ళు ఎక్కడ ట్రాక్ చేస్తారో అని చెప్పి చాలా త్వరగా కట్ చేశారు. ఆ క్లిప్పింగ్ కూడా నేను మీకు చూపిస్తాను.
Have you had those headaches, Sam?
Been a long time.
Since I killed a kid.
అయితే ఆ క్లిప్పింగ్లో ఆ Zodiac Killer call చేయంగానే ఆ లాయర్ ఆ వాయిస్ని ఆ ట్రాక్ చేయడానికి ట్రై చేశారు ఆ లొకేషన్కి. కానీ త్వరగా కట్ చేయడం వల్ల ఆ లొకేషన్ అనేది కనుక్కోలేకపోయారు. షోలో లాయర్ అడిగిన క్వశ్చన్స్కి నా పేరు శామ్ అని చెప్పడం కూడా జరిగింది Zodiac Killer. Sam అనే పేరుతో అప్పటికే శాన్ ఫ్రాన్సిస్కోలో చాలా మంది ప్రాబబిలిటీ ఉండే ఉంటుంది ఆ నేమ్ పైన, కాబట్టి కనుక్కోలేకపోయారు. సో ఇంకా నీకు ఎలా అనిపిస్తుంది, పిల్లల్ని చంపుతున్నావు, ఇంతమందిని చంపుతున్నావు, నీకేం దొరుకుతుంది అంటే నాకు టైం పాస్ మాత్రమే అవుతుంది, వాళ్ళని నేను స్లేవ్స్ చేసుకుంటానికి చంపుతున్నాను, అండ్ నాకు ఇప్పుడు హెడ్ఏక్గా ఉంది, నేను టీనేజర్స్ని చంపినందుకు వాళ్ళ ఆత్మలు వెయిట్ చేస్తున్నాయి నా కోసము, ఆ మర్డర్ చేసినందువల్లే నాకు చాలా తలనొప్పిగా ఉంది అని Zodiac Killer చెప్పడం జరిగింది. దాంతో అక్కడ ఉన్న లాయర్ తెలివిగా నువ్వు ఏ హాస్పిటల్స్కైనా వెళ్ళావా, చూపించుకున్నావా, ఏ ఏరియా హాస్పిటల్కి వెళ్ళావు అనగానే కాల్ కట్ చేస్తాడు Zodiac Killer. Track చేయటం అయితే అవ్వలేదు, కానీ Zodiac Killerకి ధైర్యం ఎక్కువే అని చెప్పొచ్చు. ఆడు ఇంకా మర్డర్స్ చేయబోతున్నాడు అని క్లూస్ కూడా ఇచ్చాడు అప్పుడు ఈ న్యూస్లో. మార్చ్ ట్వంటీ సెకండ్ నైన్టీన్ సెవెంటీలో ఇంకో ఘటన జరిగింది. ప్రతి మర్డర్కి ఒక స్పేస్ ఇచ్చి ఆ స్పేస్లో Zodiac Killer నన్ను పట్టుకో అని పోలీసు వాళ్ళకి టైం ఇస్తూ వచ్చాడు, కానీ పట్టుకోలేకపోయాడు. అయితే ఈసారి ఇంకొంచెం ధైర్యం చేసి ఒక ప్రెగ్నెంట్ లేడీ కమ్ ఒక బేబీ క్యారింగ్ మదర్ని టార్గెట్ చేశాడు Zodiac Killer. అది కూడా ఒక నైట్ టైంలో. క్యాథలిన్ అనే ఒక అమ్మాయి తను కార్లో, తను అప్పటికే ప్రెగ్నెంట్, అలా చిన్న పిల్లోడిని క్యారీ చేసుకుంటూ కార్లో వెళ్తూ ఉండగా ఆ అమ్మాయిని ఎవరో ఫాలో అవ్వటం అబ్జర్వ్ చేసింది. అప్పటికి స్పీడ్ పెంచిన క్యాథలిన్ వెనకాల వాళ్ళు కూడా స్పీడ్ పెంచడం జరిగిందనమాట. సో అలా వెళ్తూ ఉన్న క్యాథలిన్ టైర్ ఒక్కటేసారి ఫ్లాట్ అయిపోయింది, టైర్ పంచర్ అయింది. దాంతో అక్కడ ఆగిపోవటంతో అక్కడ వెనకాల ఉన్న కార్లోంచి ఒక పర్సన్ కిందకి దిగి క్యాథలిన్ దగ్గరకు వచ్చి మీ టైర్ ఫ్లాట్ అయ్యింది, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఆయన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ చూపించి క్యాథలిన్ని నమ్మించాడు. క్యాథలిన్ కూడా ఆయనను చూసి నమ్మింది, ఈయన నిజంగానే మనకి హెల్ప్ చేస్తాడేమో, ఈయన Zodiac Killer కాదేమో, మర్డర్ చేసేది ఈయన కాదేమో అని చెప్పి క్యాథలిన్ హెల్ప్ చేయడానికి రెడీ అయింది. కానీ క్యాథలిన్ తెలివిగా కిందకి దిగలేదు, ఆవిడ విండోస్ కిందకి రోల్ చేయలేదు. అప్పటికి టైర్ మార్చిన Zodiac Killer మళ్ళీ బ్యాక్ టు తన కార్లోకి వెళ్ళిపోయాడు. క్యాథలిన్ మళ్ళీ స్పీడ్ పెంచి ముందుకెళ్తూ ఉండగా ఈసారి రెండు టైర్స్ ఒకటేసారి ఫ్లాట్ అయ్యి ఫైర్ రావడం స్టార్ట్ అయింది క్యాథలిన్ కార్లో నుంచి. వెంటనే మళ్ళీ వెనకాలలో ఫాలో అవుతున్న కార్ Zodiac Killerదే అని తెలుసుకోలేకపోయింది పాపం క్యాథలిన్ అప్పటికే. ఆ కారు ముందుకొచ్చి మళ్ళీ ఏమైంది, నీ రెండు టైర్స్ కూడా ఫ్లాట్ అయిపోయినాయి, ఒక పని చేస్తాను, పక్కనే గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి, అంటే పెట్రోల్ బంప్స్ అనమాట, గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు వాళ్ళకో లేదంటే కార్ని టవ్ చేసే వాళ్ళకో కాల్ చేద్దాము, మా కార్ ఎక్కండి అని చెప్పి Zodiac Killer క్యాథలిన్ని నమ్మించి కార్ ఎక్కించుకుంటాం జరిగింది. క్యాథలిన్ ఒళ్ళో ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. అయితే క్యాథలిన్ తెలివి కార్లో ఒక పిస్టల్ అనేది చూసింది. ఆ కార్ Zodiac Killerదే అని క్యాథలిన్ నమ్మింది. అప్పటికే రన్నింగ్లో ఉన్న కార్ని ఎలా దిగాలో తెలియక ఆ రన్నింగ్లోనే క్యాథలిన్ డోర్ ఓపెన్ చేసుకొని పిల్లోని పట్టుకొని ఒక రాక్ ప్లేస్లోకి దూకేసింది.
అంతే, ఆ Zodiac Killer వెంటనే కార్ దిగి క్యాథలిన్ని నెట్టడం స్టార్ట్ చేశాడు. పిస్టల్తో ఎయిర్లో కాల్చడం స్టార్ట్ చేశాడు. కానీ క్యాథలిన్ తెలివిగా అక్కడున్న గడ్డిలో పడుకొని తప్పించుకుంది. వెంటనే పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్యాథలిన్ సమాచారం అందిగా పోలీసు వాళ్ళు మళ్ళీ స్పాట్కి వచ్చేసరికి క్యాథలిన్ కార్ మొత్తం మంటల్లో ఉంది. అస్- ఒక్క దగ్గర కూడా Zodiac Killer తన ప్రింట్స్ ఎక్కడా వదలలేదన్నమాట. ప్రీవియస్లో Zodiac Killer తన ఫింగర్ ప్రింట్స్ని కొన్ని కొన్ని ఆనవాళ్ళని వదిలేడు. కానీ ఈసారి ఒక్క ఆనవాళ్ళు కదా, ఆ కారు ఎలా మంటలు వచ్చినాయో కూడా తెలియకుండా అంతలా ఫైర్ చేశారు ఆ కార్ని. లాస్ట్ లెటర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో Zodiac Killer police వాళ్ళకి రాయటం జరిగింది. M E thirty seven S F P D zero అని ఈ రెండు మాత్రమే రాసి మళ్ళీ పోలీసు వాళ్ళకి న్యూస్ పేపర్లకి Zodiac Killer letter అయితే ఇచ్చారు. దాంట్లో మర్డర్స్ చేసినవి థర్టీ సెవెన్, కానీ సేఫ్ అయిన పర్సన్స్ పేర్లు వాళ్ళు జీరో అని రాశాడేమో. ఆ కోడ్కి ఆ పేరు ఏంటి, ఆ జీరో ఏంటి, థర్టీ సెవెన్ ఏంటి, ఇప్పుడు వరకు అయితే పోలీసు వాళ్ళు ఎప్పుడు డీకోడ్ చేయలేకపోయారు. కానీ Zodiac Killer హిస్టరీలో నిలిచిపోయాడు. ఎందుకంటే ఇప్పటి వరకు Zodiac Killerని పట్టుకోలేకపోయారు పోలీసు వాళ్ళు. Nineteen seventy four was the last ఎప్పుడైతే Zodiac Killer నుంచి లెటర్ వచ్చిందో పోలీసు వాళ్ళు, దాని తర్వాత జరిగిన మర్డర్స్ అని యాక్సిడెంట్స్ రూపంలోనే జరిగినాయని పోలీసు వాళ్ళు మీడియాకి చెప్పడం జరిగింది. కానీ అది అన్ని చేసినవి Zodiac Killer. ఎందుకంటే లాస్ట్ లెటర్లో Zodiac Killer రాశాడు, ఇంకా మించి నేను ఏ మర్డర్స్ చేసినా అవి ఫేక్ యాక్సిడెంట్గా నేను క్రియేట్ చేసినవే, కానీ నేను చేశాను అని ఇంకెప్పుడు చెప్పుకోను. ఇంకా లాస్ట్లీ నైన్టీన్ నైన్టీ టూ వరకు జరిగిన మర్డర్స్ ఒక్కటేసారి సైలెంట్ అయిపోవటం జరిగింది. దాంతో Zodiac Killer చనిపోయాడు అని చెప్పి న్యూస్ పేపర్లో హల్చల్ చేశారు. అండ్ పోలీసు వాళ్ళు కూడా కామ్ అయిపోయారు. అప్పటికి ముగ్గురు విక్టిమ్స్ని అయితే పట్టుకున్నారు. కానీ వాడు Zodiac Killer అంటే చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రీవియస్ మర్డర్స్లో వాళ్ళు స్కెచింగ్ చేయటం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్తో Zodiac Killer ఫేస్ని స్కెచ్ చేయటంతో వాళ్ళని విక్టిమ్స్ని కంపేర్ చేస్తే ప్రతి విక్టిమ్, వీళ్ళు పట్టుకుంది ముగ్గురు విక్టిమ్స్, ముగ్గురు విక్టిమ్స్ Zodiac Killer లాగే కనిపించడం జరిగింది. కానీ ఎవిడెన్స్ కంప్లీట్గా దొరకకపోవటంతో కోర్టు వాళ్ళని వదిలేమని ఆదేశాలు అయితే జారీ చేసింది. మీరేమనుకుంటున్నారు ఈ Zodiac Killer గురించి? నిజంగానే ఇండియాలో ఇలాంటి ఒక Zodiac Killer ఉంటే మనం పట్టుకోగలుగుతామా? మీరు భయపడతారా? లేదంటే మీరు ఏం చేసేవాడు వాడిని పట్టుకుంటానికి? కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.